Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పోలింగ్ నాటికి అంటే telangana లో లోక్సభ ఎన్నికల పోలింగ్ నాటికి, ఆ పోలింగ్ తేదీ వరకు telangana లో గులాబీ పార్టీ అదే బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందట. ముఖ్యంగా బీఆర్ఎస్ఎల్పి అదే బీఆర్ఎస్ శాసనసభాపక్షం, ఈ శాసనసభాపక్షం కనుమరుగైపోతుందట. ఎందుకంటే బీఆర్ఎస్ఎల్పి పూర్తిగా congress పార్టీలోకి విలీనం కాబోతుందట. ముఖ్యమంత్రి revanthreddy భారీ స్కెచ్ వేసినట్లు సమాచారం. బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా నామరూపాలు లేకుండా చేసేందుకు kcr పై పగతో రగిలిపోతున్న ముఖ్యమంత్రి revanthreddy బీఆర్ఎస్లో శాసనసభ్యులు లేకుండా చేసేందుకు ఒక బిగ్ స్కెచ్ వేశారట. ఆ బిగ్ స్కెచ్ వెంటనే అమల్లోకి వస్తుందట. ఒక్కొక్కరుగా congress పార్టీలోకి చేరిపోతారట. శాసనసభాపక్షం పోలింగ్ తేదీ నాటికి సంపూర్ణంగా congress పార్టీలోకి విలీనమైపోతుందట. ముఖ్యమంత్రి revanthreddy ఇందుకు అనుగుణంగా అంతర్గతంగా చాలా రహస్యంగా స్కెచ్ వేసి అమలు పరుస్తున్నారని congress వర్గాలే చెబుతున్నాయి. నిజానికి congress పార్టీ చేరికలకు బ్రేక్ వేసింది. బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలను congress పార్టీలో చేర్చేందుకు అంతగా ఆసక్తి చూపలేదు. అసలు ఈ విషయాన్ని బహిరంగంగా కూడా congress పార్టీ ప్రకటించింది. తాము చేరికలను ప్రోత్సహించబోమని ప్రకటించింది. కొంతకాలం ఇది గ్యాప్గా నడిచింది. ఒకరిద్దరు ఎమ్మెల్యేలు చేరిన మాట వాస్తవమైనప్పటికీ congress పార్టీ ఎమ్మెల్యేల చేరికల విషయంలో కాస్త ఆచితూచి అడుగు వేసింది. కానీ సడన్గా ముఖ్యమంత్రి revanthreddy మైండ్ మార్చుకున్నారు. బీఆర్ఎస్ ఎల్పీని ఖచ్చితంగా నామరూపాలు లేకుండా చేసేందుకు ఆయన పథకం వేశారు. ఒక బిగ్ స్కెచ్ వేశారు. ఇంతకు ముఖ్యమంత్రి revanthreddy మైండ్ ఎందుకు మారింది? ఆయన ఈ అనూహ్యమైన నిర్ణయాన్ని ఎందుకు తీసుకున్నారు? అనూహ్యమని చెప్పకపోవచ్చు, ఎందుకంటే గతం నుంచి కూడా చాలామంది congress నేతలు శాసనసభ పక్షం బీఆర్ఎస్ఎల్పి congress పార్టీలో విలీనం కావడం ఖాయమని చెప్పారు. కానీ మధ్యలో కాస్త మందగించింది ఈ వ్యవహారం. సడన్గా ముఖ్యమంత్రి ఈ వ్యవహారాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చారు. ఇక చాలు, బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలు ఎవరు ఉండరాదంటూ ముఖ్యమంత్రి ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసేసుకున్నారు. ఎప్పుడో ఎన్నికలు అంటే ఎంపీ ఎన్నికలు అయిపోయిన తర్వాత congress పార్టీలోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికలు ఉంటాయని అందరూ ఊహించారు. కానీ ఎంపీ ఎన్నికల లోపలే, ఎంపీ ఎన్నికల తేదీ లోపలే బీఆర్ఎస్ ఎల్పీని మొత్తం పూర్తిగా కలుపుకోవాలని congress పార్టీ ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది? ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ విషయంలో కసిగా ఎందుకున్నారు? ఆయన అంత తీవ్రమైన నిర్ణయం ఎందుకు తీసుకున్నారు? ఎన్నికల లోపలే, ఎన్నికల పోలింగ్ తేదీ లోపలే బీఆర్ఎస్ఎల్పి ఖతం కావాలని ముఖ్యమంత్రి ఎందుకు ప్లాన్ వేశారు అంటే దీనికి కారణం కేసీఆరే. kcr సాక్షాత్తు kcr ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రెచ్చగొట్టారు. ఓ ఇరవై మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారంటూ ఆయన ప్రకటన చేశారు. అవసరమైతే ప్రభుత్వాన్ని పడగొట్టే శక్తి కూడా మాకుందంటూ ఆయన ఇండైరెక్ట్గా రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చారు. అంతే, రేవంత్ రెడ్డికి చిరెత్తుకొచ్చింది. ఆయన తన మాస్టర్ ప్లాన్ను బయటికి తీశారు. ఇందులో భాగంగానే ప్రకాష్ గౌడ్ సీఎంను కలిశారు. అటు kcr మాట్లాడారో లేదో, బీఆర్ఎస్కే చెందిన ఓ కీలక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ముఖ్యమంత్రిని కలిసి congress పార్టీలో జాయిన్ అవుతున్నట్లు ప్రకటించారు. congress పార్టీ వర్గాలే అందిస్తున్న సమాచారం ప్రకారం ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముప్పై మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ముప్పై మంది గులాబీ ఎమ్మెల్యేలు congress పార్టీతో టచ్లో ఉన్నారట. వారు ఇప్పటి ఇప్పటి నుంచే కాదు, గత రెండు మూడు నెలలుగా, అంటే congress పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు చేరిపోదామా అని, congress పార్టీలో ఎప్పుడు దూకుదామా అని వెయిట్ చేస్తున్నారట. కానీ congress అధిష్టానమే వీరిని స్టాప్ చేసి హోల్డ్లో పెట్టిందట. ఇప్పుడు ఆ ముప్పై మంది ఎమ్మెల్యేలు వరుసగట్టి congress పార్టీలోకి జ చేరిపోతారంట. వీరిలో మాజీ మంత్రులు కూడా ఉన్నారు. congress పార్టీని విమర్శిస్తున్న వారు, కేసీఆర్కి మా మద్దతును ప్రకటిస్తున్న మాజీ మంత్రులు కూడా రేపో మాపో congress పార్టీలోకి చేరిపోతారంట. రాజకీయాలు ఎలాగున్నా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాత్రం వరుసగట్టి ఎంపీ ఎన్నికల లోపలే congress పార్టీ కండువా కప్పుకుంటారని ఆ పార్టీ వర్గాలు స్పష్టంగా చెప్తున్నాయి. revanthreddy ఈ విషయంలో చాలా కసిగా ఉన్నారు. congress పార్టీపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న కేసీఆర్ను చావు దెబ్బ తీయాలంటే ఆయనకు ఎమ్మెల్యేలే లేకుండా చేయాలని revanthreddy బిగ్ స్కెచ్ వేశారు. అయితే కొంతమంది శాసనసభ్యులను మాత్రం congress పార్టీ బ్లాక్ లిస్టులో పెట్టిందంట. వీరిని రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ congress పార్టీలోకి చేర్చుకోవద్దంటూ స్థానిక నాయకత్వం మొండికేయడంతో వారిని congress పార్టీ, ముఖ్యంగా revanthreddy బ్లాక్ లిస్టులో పెట్టారట. ఇలా రంగారెడ్డి జిల్లా, నల్గొండ జిల్లాలో కొందరు శాసనసభ్యులు, మాజీ మంత్రులు కూడా బ్లాక్ లిస్టులో పడిపోయారు. వీరిని congress పార్టీ ఎప్పటికీ పార్టీలోకి చేర్చుకోదు, ఎప్పటికీ congress కండువా కప్పుకోదు. వీరు ఓ నలుగురు ఐదుగురు ఉంటారట. వీరు కాకుండా మిగిలిన ఎమ్మెల్యేలు వరుసగట్టి congress పార్టీలోకి చేరిపోవడం ఖాయమట. ముఖ్యంగా ఎంపీ ఎన్నికల పోలింగ్ తేదీ వచ్చే లోపలే బీఆర్ఎస్ శాసనసభ పక్షం ఒక్కరొక్కరుగా మొత్తం congress పార్టీలోకి చేరిపోతే ఇక telangana రాష్ట్ర assembly లో బీఆర్ఎస్కు శాసనసభ పక్షమే ఉండదు. kcr ఓ ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలతో మాత్రమే శాసనసభలో అడుగుపెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. congress పార్టీ ప్రభుత్వాన్ని మేము కూల్చం, బీజేపీ కూలుస్తుంది. ఎలాంటి పరిణామాలు జరిగినా telangana లో మళ్ళీ తమకి అనుకూలంగా ఉంటుంది. చాలా త్వరలో ఒక సంవత్సరం లోపలే బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటూ kcr బహిరంగంగానే మాట్లాడారు. కొంతమంది నేతలు కూడా వచ్చేది తమ ప్రభుత్వమే అని మాట్లాడారు. ముఖ్యంగా kcr ఇటీవల revanthreddy ప్రభుత్వాన్ని కూల్చే విషయమే ఎక్కువగా మాట్లాడుతున్నారు. దీంతో మండిపోయిన revanthreddy ఈ బిగ్ స్కెచ్కు తెరలేపారని congress పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఎంపీ ఎన్నికల లోపలే ఇదంతా జరిగిపోతే, ఎంపీ ఎన్నికల్లో పోలింగ్ నాటికి ఇదంతా జరిగిపోతే ఓట్ల శాతం బీఆర్ఎస్కు గణనీయంగా పడిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా రాజధాని గ్రేటర్ హైదరాబాద్లో బీఆర్ఎస్ను పూర్తిగా వాషౌట్ చేయాలని congress పార్టీ కంకణం కట్టుకుంది. ముఖ్యమంత్రి revanthreddy దీనిపై కసిగా ఉన్నారు. అంటే ఎంపీ ఎన్నికల నాటికి telangana లో గులాబీ పార్టీ శాసనసభాపక్షం లేని పార్టీగా మిగిలిపోయే అవకాశాలు చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి.